10th, ITI, ఇంటర్ అర్హతతో 7438 అప్రెంటీస్ ఖాళీల కోసం నోటిఫికేషన్ విడుదల. RRC, NWR, NEFR Recruitment 2024 Latest in Railway Jobs. Railway Recruitment Cell, RRC, North Western Railway, NWR మరియు North East Frontier Railway, NEFR జోన్లలో 7438 అప్రెంటిస్ ఖాళీల కోసం భారీ రిక్రూట్మెంట్ డ్రైవ్ను ప్రకటించింది. ఈ రిక్రూట్మెంట్ 10వ, 12 లేదా ITI వంటి ప్రాథమిక విద్యా అర్హతలు కలిగిన వ్యక్తులకు ఒక ముఖ్యమైన అవకాశాన్ని అందిస్తుంది. సర్టిఫికేషన్తో పాటు అప్రెంటిస్షిప్ ప్రోగ్రాం ద్వారా ప్రయోగాత్మక శిక్షణను అందిస్తుంది. ఎంపిక ప్రక్రియ ఎటువంటి వ్రాత పరీక్ష లేకుండా మెరిట్ మార్కులపై ఆధారపడి ఉంటుంది. ఇది అర్హులైన అభ్యర్థులకు సూటిగా మరియు అందుబాటులో ఉండే ఎంపిక. RRC recruitment 2024 యొక్క ముఖ్యాంశాలు. Organising authority. వివిధ రైల్వే జోన్ల నియామకాలను పర్యవేక్షిస్తున్న కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన రైల్వే రిక్రూట్మెంట్ సెల్, RRC ద్వారా రిక్రూట్మెంట్ నిర్వహిస్తారు. నార్త్ వెస్ట్రన్ రైల్వే, NWR మరియు North East Frontier Railway, NEFR జోన్లు అప్రెంటిస్ సిస్టమ్ క్రింద ఈ స్థానాలను ఆఫర్ చేస్తున్నాయి. జాబ్ యొక్క స్వభావం. ఈ స్థానాలు రైల్వే కార్యకలాపాలకు అవసరమైన నైపుణ్యాలు మరియు శిక్షణతో అభ్యర్థులను అందించడానికి రూపొందించబడిన అప్రెంటిస్ పాత్రలు. ఎంపికైన వ్యక్తులు మొదట్లో నేరుగా ప్రభుత్వ ఉద్యోగాలు పొందనప్పటికీ, శిక్షణను పూర్తి చేసిన తర్వాత వారికి అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ జారీ చేయబడుతుంది. భవిష్యత్తులో ఉపాధి అవకాశాల కోసం ఇది ఉపయోగపడుతుంది. ఖాళీ వివరాలు. రిక్రూట్మెంట్ వివిధ జోన్లలో పంపిణీ చేయబడిన మొత్తం 7438 ఖాళీలను కవర్ చేస్తుంది. ఈ అప్రెంటిస్ స్థానాలు పూర్తి సమయం నిర్మాణాత్మక శిక్షణను అందించే ప్రభుత్వ పర్యవేక్షక పాత్రలుగా పరిగణించబడతాయి. అభ్యర్థులు తమ సర్టిఫికేట్లను జారీ చేసే ముందు వారు పరిశ్రమ ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నారని నిర్ధారించుకోవడానికి సమగ్ర శిక్షణ పొందుతారు. RRC recruitment 2024 అర్హత ప్రమాణాలు. వయో పరిమితి. కనీస వయస్సు 15 సంవత్సరాలు. గరిష్ట వయస్సు 24 సంవత్సరాలు. వయస్సు సడలింపు.
ఎస్సీ సెంట్ 5 సంవత్సరాల సడలింపు. ఓబీసీ 3 సంవత్సరాల సడలింపు. దరఖాస్తు గడువు తేదీ డిసెంబర్ 10, 2024 నాటికి అభ్యర్థులు ఈ వయస్సు పరిధిలోకి వస్తారని నిర్ధారించుకోవాలి. విద్యా అర్హతలు. దరఖాస్తుదారులు తప్పనిసరిగా కింది వాటిలో ఒకదానిని పూర్తి చేసి ఉండాలి. గుర్తింపు పొందిన బోర్డు నుండి 10వ తరగతి, 10-2 ఇంటర్మీడియట్, సంబంధిత ట్రేడ్లో ITI సర్టిఫికేషన్. ఇది రిక్రూట్మెంట్ను అత్యంత ప్రాప్యత చేస్తుంది, ప్రత్యేకించి ప్రభుత్వ రంగంలో ఎంట్రీ లెవెల్ స్థానాలను కోరుకునే వ్యక్తులకు. స్టైపెండ్ మరియు ప్రయోజనాలు. అప్రెంటిస్షిప్ సమయంలో అభ్యర్థులు నెలకు 15,000 రూపాయలు స్టైఫండ్ను అందుకుంటారు. ఈ స్టైఫండ్ అనేది వారి శిక్షణ కాలంలో వ్యక్తులకు మద్దతు ఇవ్వడానికి ఉద్దేశించబడింది. ద్రవ్య ప్రయోజనంతో పాటు ప్రోగ్రాం రైల్వే రంగంలో ప్రయోగాత్మక అనుభవాన్ని అందిస్తుంది, అభ్యర్థుల ఉపాధిని పెంచుతుంది. దరఖాస్తు రుసుము. రిక్రూట్మెంట్ ప్రక్రియ కోసం దరఖాస్తు రుసుము క్రింది విధంగా ఉంది. జనరల్ ఓబీసీ కేటగిరీ 100 రూపాయలు. ఎస్సీ సెంట్ పీడబ్ల్యూడి మహిళా అభ్యర్థులు మినహాయింపు, ఫీజు లేదు. ఈ ఫీజు నిర్మాణం అన్ని నేపథ్యాల అభ్యర్థులకు స్తోమతను నిర్ధారిస్తుంది, ఎక్కువ భాగస్వామ్యాన్ని ప్రోత్సహిస్తుంది. RRC recruitment 2024 ఎంపిక ప్రక్రియ. ఈ రిక్రూట్మెంట్ యొక్క అత్యంత ఆకర్షణీయమైన అంశాలలో ఒకటి మెరిట్ ఆధారిత ఎంపిక ప్రక్రియ, వ్రాత పరీక్షల అవసరాన్ని తొలగిస్తుంది. ఎంపిక వీటిని కలిగి ఉంటుంది. మెరిట్ మూల్యాంకనం 10వ, 10-2 లేదా లో పొందిన మార్కుల ఆధారంగా. డాక్యుమెంట్ వెరిఫికేషన్. షార్ట్లిస్ట్ చేయబడిన అభ్యర్థులు తమ అర్హతను నిర్ధారించడానికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రక్రియను నిర్వహిస్తారు. ఈ సరళమైన ప్రక్రియ దరఖాస్తుదారులకు పారదర్శకత మరియు సరళతను నిర్ధారిస్తుంది. ముఖ్యమైన తేదీలు. రిక్రూట్మెంట్ ప్రక్రియ కోసం అభ్యర్థులు కింది కీలక తేదీలను గమనించాలి. నోటిఫికేషన్ విడుదల నవంబర్ 10, 2024. దరఖాస్తు ప్రారంభ తేదీ నవంబర్ 10, 2024. దరఖాస్తు ముగింపు తేదీ డిసెంబర్ 10, 2024. చివరి నిమిషంలో సమస్యలను నివారించడానికి ముందుగానే దరఖాస్తులను సమర్పించాలని సిఫార్సు చేయబడింది. ఎలా దరఖాస్తు చేయాలి? రైల్వే అప్రెంటిస్ స్థానాలకు దరఖాస్తు చేయడానికి ఈ దశలను అనుసరించండి. అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. రైల్వే రిక్రూట్మెంట్ సెల్ RRC పోర్టల్కు వెళ్ళండి. ఆన్లైన్ అప్లికేషన్ల లింక్ నవంబర్ 10, 2024 నుండి సక్రియంగా ఉంటుంది.
నమోదు మరియు ఫారం పూరించండి. మీ ప్రాథమిక వివరాలతో నమోదు చేసుకోండి. వ్యక్తిగత, విద్యాపరమైన మరియు సంప్రదింపు వివరాలను నమోదు చేయడం ద్వారా ఆన్లైన్ దరఖాస్తు ఫారంను పూర్తి చేయండి. పత్రాలను అప్లోడ్ చేయండి. విద్యా ధృవీకరణ పత్రాలు, వయస్సు రుజువు మరియు కేటగిరీ సర్టిఫికేట్లతో సహా వర్తిస్తే అవసరమైన పత్రాల స్కాన్ చేసిన కాపీలను జత చేయండి. దరఖాస్తు రుసుము చెల్లించండి. నెట్ బ్యాంకింగ్, డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ ద్వారా ఆన్లైన్లో రుసుమును చెల్లించండి. చెల్లింపు విజయవంతంగా ప్రాసెస్ చేయబడిందని నిర్ధారించుకోండి. ఫారంను సమర్పించి సేవ్ చేయండి. పూర్తి చేసిన దరఖాస్తు ఫారంను సమీక్షించి దానిని సమర్పించండి. మీ రికార్డుల కోసం కాపీని సేవ్ చేయండి. RRC recruitment 2024 programme యొక్క ముఖ్య లక్షణాలు. వ్రాత పరీక్ష లేదు. అభ్యర్థుల కోసం ప్రక్రియను సులభతరం చేస్తుంది. కేవలం మెరిట్ మార్కులపై ఆధారపడి ఉంటుంది. స్కిల్ డెవలప్మెంట్ రైల్వే రంగంలో ఉద్యోగ నైపుణ్యాలను పెంపొందించడానికి సమగ్ర శిక్షణను అందిస్తుంది. ప్రభుత్వ పర్యవేక్షణ సురక్షితమైన మరియు బాగా నియంత్రించబడిన పని వాతావరణాన్ని నిర్ధారిస్తుంది. భవిష్యత్ అవకాశాలు శిష్యరికం సర్టిఫికేట్ భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగ అవకాశాల కోసం విలువైన ఆధారాలుగా ఉపయోగపడుతుంది. అధికారిక వెబ్సైట్ మరిన్ని వివరాలు మరియు నవీకరణల కోసం అధికారిక రైల్వే రిక్రూట్మెంట్ సెల్ RRC పోర్టల్ని సందర్శించండి. https://www.indianrailways.gov.in. తీర్మానం. సాధారణ దరఖాస్తు ప్రక్రియ, వ్రాత పరీక్ష లేకుండా మరియు శిక్షణ సమయంలో హామీ ఇవ్వబడిన స్టైఫండ్తో ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ అభ్యర్థులకు విలువైన నైపుణ్యాలు మరియు అనుభవాన్ని పొందేందుకు ఒక మార్గాన్ని అందిస్తుంది. అర్హులైన దరఖాస్తుదారులు తక్షణమే దరఖాస్తు చేసుకోవాలని మరియు రైల్వే రంగంలో ఈ ముఖ్యమైన అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ప్రోత్సహిస్తారు.